ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె జిల్లా అధికారులతో వివిధ అంశాలపై సమీక్షించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె జిల్లా అధికారులతో వివిధ అంశాలపై సమీక్షించారు. జిల్లాలలో పలు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, ప్రజలు కుక్క కాటుకు గురవుతున్నారని, అందువలన ప్రజలు కుక్కల నుండి జాగ్రత్తగా ఉండేలా అవగాహన కల్పించాలన్నారు. వర్షాల కారణంగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రత్యేకించి అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, టాయిలెట్స్ పారిశుద్ధ్యంపై ప్రత్యేక అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని చెప్పారు. రానున్న పదిహేను రోజులు అత్యంత జాగ్రత్తగా ఉండి ఎవరూ సీజనల్ వ్యాధుల బారిన పడకుండా చర్యలు తీసుకోవాలన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసిన నేపథ్యంలో ఎరువుల కొరత లేకుండా చూడాలని చెప్పారు. అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలుపై ఆయా శాఖల అధికారులు వారి శాఖకు సంబంధించి వివిధ ప్రభుత్వ పథకాల అమలు వేగవంతం చేయడమే కాకుండా వాటి లబ్ధిని సకాలంలో లబ్ధిదారులకు అందించే విధంగా కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. కాగా ఈ సోమవారం మొత్తం అరవై తొమ్మిది ఫిర్యాదులు రాగా జిల్లా అధికారులకు ముప్పై రెండు, రెవెన్యూ శాఖకు ముప్పై ఏడు ఫిర్యాదులు వచ్చాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న గ్రామోత్సవ్ క్రీడలకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. Miryalaguda sub collector Narayana Amit, revenue అదనపు collector J Srinivas, special collector K Sitaramarao, incharge D R O Y Ashok Reddy, ఆర్డీఓలు రమణారెడ్డి, శ్రీదేవి, DRDO Shekhar Reddy, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు.